సెన్నెల్ ఊడు కయలుగళ, ఇంకా చేపలుంటాయి. వరిచేలు అనగానే ఆ చక్కగా మొదళ్ళంతా నీళ్లతో నిండి ఉంటాయి, చేపలు ఎగురుతూ ఉంటాయి. కానీ ఆండాళ్ తల్లి చెప్పిన చేలో చేపలు ఎలా ఉంటాయంటే ఈ వరి దుబ్బులు దుబ్బులుగా వచ్చేసినప్పటికీ చేపకి ఎగరడానికి స్థలం ఉండదు. అందుకని ఆ చేప పైనుంచి ఎగురుతూ ఉంటాయి. అలా ఒక్కసారి పై పైన ఎగురుతూ ఆ దృశ్యం చూడండి. ఒక వరి తోట, అందమైన కంకులు, ఆ కిందంతా నీటి భాగం, ఆ మధ్యలో చేపలు, వాటి తుళ్ళింతలు, ఇవన్నీ చూస్తే మనస్సు తుళ్ళింతలు కాక ఏమవుతుంది? దివ్య ప్రబంధాన్ని పఠించాలి అందుకే అంటారనమాట. అంతేకాదు, పూంగువళై పోదిల్ పొరువండు కణ్పడుప్ప, ఇంకా పొలాలు అనగానే నీళ్లు అనగానే అందులో అందమైనటువంటి పద్మాలన్నీ కూడా వికసిస్తూ ఉంటాయి, కలువలన్నీ కూడా వికసిస్తూ ఉంటాయి అని. ఆ కలువలు పద్మాలు ఉన్నాయి అనగానే తుమ్మెదలు వాటిలోకి వచ్చి ఆ మధువుని చక్కగా ఆస్వాదిస్తూ ఉంటాయి అని సరదాగా కథలు కూడా చెప్తూ ఉంటారనమాట. ఆహా, ఇక్కడ చాలా బాగా ఉంది, తేనె తాగుదామని చెప్పి రెండు తుమ్మెదలు అందులోకి వెళ్ళి నేను ముందు నేను ముందని పోట్లాడుకుంటుంటే సూర్యాస్తమయం అయిపోయి ఆ పద్మం కాస్త అలా ముకుళించుకుపోయింది. అయ్యో ఎలాగా మళ్ళీ రేపటిదాకా అవకాశం లేదు కదా అనుకున్నాయి అవని. అందులో మళ్ళీ జీవితం యొక్క అశాశ్వతత్వాన్ని జోడించి ఒక మంచి మాట చెప్తారండి. సూర్యుడు వస్తాడు, పద్మం వికసిస్తుంది, మన దారిన మనం వెళ్ళిపోదాంలే అనుకుంటారట. మనకు కూడా జీవితంలో ఎన్ని ఆశలు, పిల్లలు పెరుగుతారు, పెద్దవాళ్ళు అవుతారు, పెళ్ళిళ్ళు చేస్తాము, మనవలు, ఆస్తులు, అంతస్తులు, ఇలా ఒకదాని మీద ఒకటి పువ్వు వికసించినట్లుగా మనస్సు అనే పుష్పం ఆశలతోటి అలాగా వికాసమానం అవుతూ ఉంటుంది అని. కానీ జీవితం యొక్క అశాశ్వతత్వాన్ని కూడా అందులోనే ఉదాహరణగా చెప్తారండి. ఇంతలో ఆ పొలంలోకి ఒక ఏనుగు వచ్చింట. ఏనుగు వచ్చి ఆ పద్మాన్ని తీసి నేలకేసి కొట్టేసింది. ఇంకా దాంతో లోపల ఉన్నటువంటి వాటి జీవితం పరిసమాప్తం అయిపోయింది. మనం చూస్తున్నాం సమాజంలో ఎంతో ఆనందంగా ముగుస్తున్నాయి అనుకునేటువంటి జీవితాలలో ఎన్నో అనూహ్యకరమైనటువంటి సంఘటనలన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది శాశ్వతమనేటువంటి భావంతో ఉండకు, ఎప్పటికప్పుడే ఇప్పుడు మనం భగవత్స్మరణ చెయ్యకపోతే ఎలాగా అనేటువంటి భావం కలిగి ఉండు అన్నంత విశేషార్థాన్ని ఈ పువ్వుల ద్వారా మనకి ఆండాళ్ తల్లి అందచేస్తుంది అన్నమాట. తెంగాదే పొక్కిరందు సీత ములై పత్తివాంగ పంట చెప్పిందండి. ఇంకా పాడి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇది ఒక చిత్రీకరణ అన్నమాట. ఒక పల్లెటూరు, అందమైన తోటలు, అందులో పుష్పాలు, ఆ పక్కనే మంచి పశువుల కొట్టాలు, అక్కడ ఉండేటువంటి పశు సంపద. భయపడకుండా లోపలికి వెళ్ళాలి అని. భయం ఎందుకండి అంటే ఒక్క తన్ను తన్నిందంటే నేను పాలు తీస్తానని వెళ్ళాడు అనుకోండి, ఎవడైనా అయిపోతాడు వాడి పని. కాబట్టి భయపడకుండా వెళ్ళాలి. సీత ములై పత్తి వాంగ, బలమైనటువంటి ఆ పొదుగుని పట్టుకొని అలా పాలని తీయడం మొదలు పెడితే ఎన్ని మనం కుడం నిరేక్కుం వళ్ళల్ పెరుం బసుక్కల్, కుండ పెట్టడమే ఆలస్యంటండి, ఆ దారాలు అలా కుండ నిండిపోతుంటాయి. అంటే ఎంత క్షీర సమృద్ధి ఉన్నటువంటిదో అలాంటిది. అంటే మీకు సస్య సమృద్ధి ఉంటుంది, గో సమృద్ధి ఉంటుంది, చుట్టూ సమాజం అంతా కూడా ఆర్థికంగా ఆనందంగా ఉండేటువంటి పరిస్థితులన్నీ చోటు చేసుకుంటాయి. ఇంతకంటే ఫలశ్రుతి మనిషి కోరుకునేటువంటి వాడి ఒక దివ్యమైనటువంటి ఆనందం. తిండి ఉండాలి, ఉండడానికి ఉండాలి. ఇంతకంటే ఏం కావాలి? కడుపు నింపుకోవడం కోసమే కదా సకల ప్రయత్నాలు. ఇవన్నీ ఈ tiruppavai వ్రతాన్ని ఆచరించడం వల్ల నువ్వే కాదు, నీ చుట్టూ ఉన్న సమాజానికి కూడా నువ్వు ఉపయోగపడతావు అనేటువంటిది చెప్తూ ఇవాళ మనకి ఈ దివ్య క్షేత్ర వైభవంగా, దివ్యదేశ వైభవంగా తిరుక్కోవలూరు అనేటువంటి దివ్యదేశాన్ని చెప్తారనమాట. అక్కడికి ఆళ్వార్లలో మొదటి ముగ్గురు అయినటువంటి ముదలాళ్వార్లు వెళ్ళారని, వారి ఇద్దరు మొదట ఒక్కరు వెళ్ళారు, వారు పడుకున్నారు. రెండో ఆయన వచ్చి కాస్త స్థలం అడిగితే, అయ్యా ఒకళ్ళు పడుకునే చోట ఇద్దరం కూర్చోవచ్చులేండి అని ఇద్దరు కూర్చున్నారు. మూడో ఆయన వచ్చి అడిగితే ముగ్గురు నిలబడ్డారు. ఇలాంటి ఆళ్వార్లు ముగ్గురు ఒక్కచోట ఉన్నారే అని పరమాత్మ లక్ష్మీ సమేతుడై గరుడ వాహనారూఢుడై వచ్చి వాళ్ళ మధ్యలో తాను వేంచేశాడు. ఆహా అని ఇంకా మంగళాశాసనం చెయ్యాలి అని చెప్పి ఈ విశేషాలన్నీ తర్వాత పాసురాల్లో కూడా వస్తాయి. అయ్యో ఒత్తి లేదు, ప్రమిద లేదు, నూనె లేదు, ఏమీ లేదు అని చెప్పి భూమిని ఒక ప్రమిదిగా చేసేసి సూర్యుణ్ణి ఒత్తిగా చేసేసి ఎలాంటి భావాలు అందిస్తారో చూడండి. అందులో ముదలాళ్వార్లు వారు కలుసుకున్నటువంటి దివ్యక్షేత్రంగా దీన్ని మనం తిరుక్కోవలూరు అనేటువంటి దివ్యదేశాన్ని.